నమస్కారం. నేను ఒక కామెంట్ చదువుతాను. ఆయన హిందూ ధర్మం పైన ఎంత దారుణమైనటువంటి తన భావాన్ని వ్యక్తపరిచాడో ఆయన కామెంట్ని చదివే ప్రయత్నం చేస్తాను. అతను నరకాసురునికి బదులుగా మహిషాసురుడు అనేది మాట వాడాడు. మీరు ఎంత తెలివిగా వేమన పద్యాన్ని వ్యక్తీకరిస్తున్నారు. వేమన నాస్తికుడు. సమాజంలో గర్విష్ఠులను అల్పబుద్ధులను ఆయన తెలిపే ప్రయత్నం చేస్తే దాన్ని పూర్తిగా మీరు సనాతనవాదానికి అనుకూలంగా మార్చుకున్నారు. ఇక్కడ గర్విష్ఠులను అని రాశాడు, గర్విష్ఠులు అని. మహిషాసురుడు అనే రాజును రాక్షసునిగా చిత్రీకరిస్తూ తమకు తాము భగవంతులుగా చిత్రీకరించిన రెండు వర్గాల మధ్య, రాజ్యాల మధ్య జరిగిన యుద్ధం మాత్రమే. అంటే మహిషాసురునికి శ్రీకృష్ణ పరమాత్మునికి యుద్ధం జరిగింది కదా, అది రెండు వర్గాల మధ్య జరిగిన యుద్ధమే అని ఆయన భావం. మహిషాసురుడు అనే రాజు కుట్రలతో కుతంత్రాలతో ఓడగొట్టి అతని సంపదను దోచుకుని అతని రాజ్యంలో మహిళలను బలవంతంగా తెచ్చుకొని ఓ వర్గం విద్యను ముందస్తుగా పొంది చరిత్రలను వక్రీకరించి రాశారు. పైశాసురుని అంటే అతని అతని ఉద్దేశం మహిషాసురుని రాజ్యంలో కన్యలను శ్రీకృష్ణుడు అక్రమంగా తెచ్చుకొని పదహారు వేల మందిని లైంగికంగా బానిసలుగా వాడుకున్నాడు. దొంగ కథలు అల్లడం హిందుత్వంలో ఒక ముసుగు, ముసుగు అని రాశాడు, ముసుగు. ఈ కామెంట్ కూడా మీకు ఇక్కడ ఇస్తాను. నరకాసురునికి బదులుగా మహిషాసురుడు అని రాశాడు. హిందూ ధర్మం పైన అతని అక్కసు ఎంత దారుణంగా వెలగక్కాడు చూడండి. పురాణాలలో ఉన్న కథని కాదని దానికి సొంత వ్యాఖ్యానాన్ని జోడించి మహిషాసురుడు మంచివాడు, అతని పదహారు వేల మంది భార్యల్ని శ్రీకృష్ణుడే అక్రమంగా ఎత్తుకొచ్చిండు, అతన్ని ఓడగొట్టి అలైంగికంగా అనుభవించి ఎంత దారుణమైనటువంటి మాటలు వాడాడు. ఇలాంటి మూర్ఖులు చాలామంది ఉన్నారు. మీరు ఆ వీడియో చూడండి. వీడియో కింద కామెంట్స్లో ఈ కామెంట్ ఉంది, చదవండి, మీ అభిప్రాయాన్ని అక్కడ తెలియపరచండి.